ఏం కావాలి నీకు? జామకాయ కావాలా? నీ పండ్లు ఉన్నాయా అసలు? చూపించు, నీ పండ్లు చూపెట్టు. ఇయ్యాను. ఉన్నాయా? కొరుక్కొని తింటావా? ఇగో ఈ కాయలన్నీ పండు అక్క తెలుసుగా, పండు అక్కకు పంపిద్దాం మనం ఇవాళ, సరేనా? నీకు కూడా ఇస్తాను, ఓకేనా? ఇగో చూడండి, ఇక దిమ్మె ఉంది చూడండి. మొన్న గాలిదుమ్ముకు చెట్టు మొత్తం వంగిపోతే చుట్టూ దిమ్మె కట్టాను. దిమ్మె కట్టి మళ్ళీ మట్టి పోసాను అందులో. అయినా కొద్దిగా గ్యాపే ఉన్నది, ఇంకా మట్టి పోసి బాగా నీళ్ళు పోయాలండి. ఓకే, జాగ్రత్త అత్తయ్య. చెట్టు మీద కాయలు తెంపాలంటే అంత ఈజీ ఏం కాదు. ఇటు అగో ఆ కాయలు చూడు, కనబడుతున్నాయి.
కనబడుతున్నాయి, అది కూడా కోస్తాను.
మరి పచ్చి కొయ్యకు.
ఆహా, పచ్చిగా మరి తీయగున్నాయి డాడీ.
అన్ని కాయలు కూడా ఆమె ఒక్కతే తినలేదు, వాళ్ళ సార్ వాళ్ళకు పంచుతుంది.
మరి అందుకే.
వాళ్ళ రాము సార్ కంట ఇష్టమంట ఈ కాయలు. ఇగో తెంపియనారు ఒకటి. కావాలా ఒక కాయ? తింటావా? తినకపోతే కొడతా నీకు. ఏం తిన్నావు ఇవాళ? ఇది ఇప్పుడే నిండిపోయేటట్టుంది ఇంకున్నే కాయల పైన. చూస్తున్నారా ఫ్రెండ్స్, మా జామ చెట్టు కాయలు. మరి చిన్న గొయ్యకే తల్లి. ఆ తీగ కింద పడిపోద్ది. ఇవాళ నువ్వు ఏదో చేసేటట్టే ఉన్నావు పుపి.
ఏదో ఒకటి చేస్తా.
ఇక చూసారా మా అత్తగారు?
మనవరాళ్ళ కోసం జామకాయలు కోసుకెళ్ళి మార్కెట్కి వెళ్ళి ఏదైనా అదో ఇదో తీసుకొని పోయి ఇవాళ నైట్ వెళ్తున్నాము. రేపు మధ్యాహ్నం కల్లా తన దగ్గర ఉంటాము.
ఏ ఊరు మీ మనవరాలు ఉండేది?
హైదరాబాదు. ఎక్కడ, ఏ ఏరియా అంటే, మాదాపూర్ ఏరియా.
మాదాపూర్లో ఉంటుందా మీ మనవరాలు?
మాదాపూర్.
ఓ, పర్లేదు. ఏం చేస్తారమ్మా మీ మనవరాలు ఆడ?
నా మనవరాలు ఏదో ఆమె బతుకు తెరువుకు చిన్నపాటి జాబ్ చేసుకుంటుందండి.
మాకేమైనా ఇప్పిస్తారా?
ఇప్పిస్తాం, మీకు కూడా ఇప్పిస్తాం.
ఎంత ఇస్తారు మాకు?
మీకు 20 రూపాయలు ఇస్తారు.
మాకు హెవీ లైసెన్స్ ఉంది, డ్రైవింగ్ చేస్తాం మేము. ఏమైనా ఉంటే చూడమని చెప్పండి.
చెప్తాం.
Okay friends. కాయలు ఎన్ని వచ్చినాయి చెప్పు.
ఇగో చాలా వచ్చినాయండి, దాదాపుగా 50 కాయలు దాకా ఉన్నాయండి. ఇంకా ఉన్నాయి కోస్తే.
కోద్దాం మరి ఇంకా.
కోద్దాం పట్టు.
ఇగో ఇటువైపు ఉన్నాయి కాయలు.
మరి ఇంకా రాలేదేంది అది?
ఆగు స్వాతి, నువ్వు నిలబడు.
ఏం కాలేదు.
నాకు అన్న రాలేదు రాలేదు, చేయలేదు చేయలేదు అంటాడు.
మీరు పైకి కింద.
మరి ఇందాక రాలే మరి.
కొంచెం పైకి పెట్టండి. అట్లనే.
ఆ,
పైకి రండి కొంచెం.
ఇగోరా.
ఆగోరా, అందుకోరా. మా విషిగాడికి రా.
ఉన్నాడా వాడు?
ఉన్నాడు. తీసుకో, ఇంకొకటి అట్లా తీసుకో. ముదుగాల ఫ్రెండ్లు
ఓ మళ్ళా పోయింది.
కట్ అయిపోయిందా?
పోయిందా?
తలకాయ కట్ అయింది. ఇప్పుడు మంచిగా ఉంది.
ఇంకేం కనబడట్లేవు కానీ పందులు ఉన్నాయి.
చిలక కొట్టకపోతే ఇంకా ఉంటాయా మనకి?
అట్లా కొంచెం కిందకనండి.
మార్చి
ఇదేంటి వీడియో?
వీడియోలో ఉన్నట్టుంది. రోజు పండుకోవడమే కదా, ఇవాళ ఒక్కరు పండుకోపోతే ఏం పోతుంది? మీ అయ్య జారి అని పోతుందా?
ట్రైన్లో పడుకునేదే కదా.
రేపు సాయంత్రం రిజర్వేషను, ట్రైన్లో పండుకొని గుర్రు కొడతా ఉండు, పక్కన డిస్టర్బ్ అయ్యేలా. ఇక్కడున్నాయి. చింటుగాడు పండుకున్నాడా వాడు ఇప్పుడు?
పడుకున్నాడు అన్న.
ఏది అది పెద్దగా చాలా వెళ్ళినాయి. అత్తకెళ్ళి తిప్పు. ప్రశాంత్ అలసిపోయి కూర్చున్నట్టుంది అంతే.
వీడియోలు అంటే బాగానే ఉల్లాసం ఉత్సాహం ఉంది ఆంటీకి.
సరే అయిపోయినాయి, లేవు కాయలు.
బంద్ చేయను అన్న.
అయిపోయినాయి, ఆఫ్ చేసి. హాయ్ అండి, welcome back to our channel. నేను మీ బాలుని. అందరు బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, మేము కూడా చాలా బాగున్నాం. ఈ చెట్టు మీద కాయలు అయితే చాలా ఉన్నాయి. ఈ ఆకులలో మీకు కనబడట్లేదు చూడండి. కోస్తాము, ఎన్ని కాయలు లాస్ట్లో మీకు చూపిస్తాము. ఓకేనా? చూస్తుండండి, నేను మీ బాలు. కాయలు ఎన్ని వచ్చినాయి చెప్పు.
ఇగో చాలా వచ్చినాయండి, దాదాపుగా 50 కాయలు దాకా ఉన్నాయండి. ఇంకా ఉన్నాయి పోతే.
కొద్దాం మరి ఇంకా.
కోద్దాం పట్టుతి.
ఇగో ఇటువైపు ఉన్నాయి కాయలు. ఎన్ని ఒక 3-4 కేజీలు వస్తూ ఉంటాయా?
5 కేజీలు దాకా ఉంటాయి.
5 కేజీలు దాకా ఉంటాయి అవి?
ఎన్ని ఉన్నాయి? కేజీకి ఎన్ని వస్తున్నాయి అంటాను? 4, 5.
అవునా?
నువ్వు మార్కెట్లో ఎప్పుడైనా కొంటే నీకు తెలుస్తుంది.
ఓకే ఓకే, సరే సరే, ఓకే తీసుకెళ్ళు, ప్యాక్ చేసే కవర్లో పెట్టి. ఈ కాయలు అయితే అనుకోలేము మేము. కొన్ని ఉంటే పట్టుకెళ్దాం అనుకుంటే ఈ కాయలు వచ్చినాయి.
వాళ్ళ ఆఫీసులో అందరికీ జామకాయలు అంటే చాలా ఇష్టం అంట. సార్ వాళ్ళకి వాళ్ళకి ఇస్తారు. ఎన్ని ఒక 3-4 కేజీలు ఉంటాయి ఒక కవర్ మొత్తం. ఓకే, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye.